అమ్మ నమస్తే అమ్మా. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి పరకామణి కేసులో అది పెద్ద కేసా, అది చాలా చిన్న కేసు, ఎందుకు చంద్రబాబు భూతద్దంలో పెట్టి చూస్తున్నాడు అని చెప్పి హిందూ సాంప్రదాయం మొత్తం ఒక తక్కువ అంటే బాధపడేలాగా జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. అసలు ఎలా చూడొచ్చు అంటారు ఆ వ్యాఖ్యల్ని?
అయ్యా జగన్మోహన్ రెడ్డి, నువ్వు అసలు 11 సీట్లు ఓడించినా నీకు సిగ్గు శరం లేదు. ప్రజలు ఎంత నిర్ణయం తీసుకున్నారో నువ్వు ఆలోచించు. నేనేదో సీట్లు గెలిచిపోయానని విర్రవీగావు, సిద్ధం సిద్ధం అన్నీ విర్రవీగావు. అసలు అయినా నువ్వు ఏంటో, మరి నువ్వేం చేస్తున్నావో, నీ పార్టీ మనుషులు ఏం చేస్తున్నారో అర్థం కాదు. తిరుపతి దేవస్థానానికి ఎందుకు వెళ్తారు ప్రతి వాళ్ళు? తిరుపతి దేవస్థానంలో ఉండిలో ఏదో సహాయం చేసి మనకు లాభం వస్తే మనం దేవుడికి దండం పెట్టుకుని ఆయనకి సహాయం చేస్తాం. అందులో కూడా నువ్వు దోసుకుని తింటావా? నీకేమి తక్కువ ఆస్తులు ఉన్నాయని నువ్వు దోసుకున్న వాళ్ళని దండించడానికి వెళ్తున్నావా? నువ్వు కూడా దోసుకుందామని వెళ్తున్నావా? 72,000 చేస్తే అది తప్పు కాదా? రూపాయి చేసినా తప్పేగా. తప్పు అని నీకు తెలియట్లేదా? నీ అమ్మ అబ్బా నీకు నేర్పలేదా ఆ విషయం? అమ్మ అబ్బ ప్రేమ నీకేం తెలుసులే. చెల్లెల్ని అమ్మని ఇంత దుర్మార్గం చేసిన మనిషివి నువ్వు. అసలు నువ్వు ఏం మనిషివో ఏంటో అర్థం కాదు. ప్రజలు ఇంత మెజారిటీతో నిన్ను గెలిపిస్తే నువ్వు చేసిన దుర్మార్గం పనులు ఇలాంటివి ఉన్నాయి. దేవస్థానంలో ఆ రోజు నెయ్యి అట్టాగే దేవుడికి ప్రసాదం పెట్టే దాంట్లో కూడా నువ్వు దోసుకు తిన్నావు. అలాంటిది అసలు ఏంటి? ఆ రోజు అక్రమంగా నెయ్యి వేసి కొవ్వులు నెయ్యి, ఆవుల నెయ్యి, గేదెల నెయ్యి అన్నట్టు వేసావు. అది పాపం చేసావు. ఆ చంద్రబాబు నాయుడు గారు దేవుడు లాంటి మనిషిని ఆయన్ని ఎన్నో అంటున్నావు. ఆయన ఆంధ్రప్రదేశ్ ఏమైపోతుందో ఇలాగని ఆయన నలుగురు కూటమి ప్రభుత్వం కలిసి ఎన్నో ఆలోచనలు చేసి ఒక రీతికి తీసుకొస్తున్నారు. నువ్వు నిన్నక నిన్న రావటమే ప్రజావేదిక కొల్లబెట్టావు. నువ్వు తీసుకెళ్ళి రుషికొండ కట్టుకున్నావు. నువ్వు ప్రజలకు ఏం న్యాయం చేసావు? 72 కోట్లు నువ్వు దాచుకున్నావు, దాచుకుని దోసుకున్నావు. నీకు ఏం తక్కువైందని ఇలాగ ప్రజల సొమ్ము దోసుకు తింటున్నా? ఆ ప్రజలకి న్యాయం చేయటానికి వచ్చావా? ప్రజల సొమ్ము దోసుకు తినడానికి వచ్చావా? ప్రజలందరూ చీ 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 అనిపించుకునే దానికి వచ్చావు. నువ్వు ఏం చేస్తావో ఈరోజు ఏమన్నా నేను ప్రజలకు మీరు అందరూ అన్యాయం చేస్తున్నారు, నేను మంచి చేశాను అని అన్నావు. నిన్ను బయటకు వచ్చి చూడు అసలు ఎంతమంది ఎన్ని చీ అంటున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి 10 మందికి మంచి చేసి బతకాలి కానీ ఇలాంటి దుర్మార్గం ఏంటి? సాత అయితే సహాయం చేయి, లేకపోతే లేదు. ఎందుకు ఇలా చేసేవాళ్ళని కూడా నువ్వు సరిగ్గా చేయనీకోకుండా ఇలా ప్రతిదీ బురద జమ్ముకుంటా వెళ్తావు? ప్రజలు ఏమన్నా ఊరుకుంటున్నారా? నువ్వు ప్రతి మాట చూస్తున్నారు, ప్రతి మాట వింటున్నారు. నువ్వు వాళ్ళని ఇంత బాగా చేస్తావంటే, రాష్ట్రం అభివృద్ధికి తీసుకొస్తావంటే ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ఏంటి ఇలా అంటున్నాడు అని అందరు నవ్వుతున్నారు.
అందరు నవ్వుతున్నారు. ఇళ్ళకి ఇల్లు ఇచ్చావు, ఏం చేసా? అన్నీ అర్ధరాత్రి కాడ వాలంటీర్లు పెట్టి దొంగతనంతకుని రిజిస్ట్రేషన్ చేసావు. ఈ పూట ఇల్లు ఇద్దామంటే అక్కడ అన్ని స్థలాలు లేవు, ఏమీ లేవు. 35,000 కట్టించుకున్నావు ప్రతి వాళ్ళకి. కట్టించుకుని ఏమైనా సహాయం చేసావా? నువ్వైనా నేనైనా ఎవరమైనా ప్రజలకు సహాయం చేయాలి. చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇల్లు కడితే గెలుపు వాటం అనేది ఎవరికైనా ఉంటుంది. ప్రజలు నష్టపోవాలి మీ గురించి. చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కట్టిస్తే ఆ ఇల్లు ఒక్కటి పోకుండా అన్నీ అలా నాశనం చేసావు. గంజాయి వాళ్ళు అంతా పాడు చేసేసారు. ఎవరైనా ఈ పూట 4,000, 3,000, 5,000 కట్టుకుని ఉండాలంటే ప్రతి వాళ్ళు ఎంత బాధపడుతున్నారు. కట్టిన ఇల్లు నువ్వు అలా నాశనం చేసావు. ఇవాళ ఆయన మహానుభావుడు ఇద్దామని వస్తే అన్నీ మోసమే, అన్నీ
అంటే అమ్మ జగన్మోహన్ రెడ్డి ఏదైతే పరకామణి కేసు గురించి మాట్లాడుతున్నాడో ఆ దొంగతనం అనేది క్రిస్టియానిటీలో కనుక చర్చిలో కానీ ఏదన్నా వాళ్ళకి సంబంధించిన క్రిస్టియానిటీలో కానీ జరిగితే జగన్మోహన్ రెడ్డి ఇదే చిన్న కేసే కదా వదిలేయండి అని చెప్పి ఏమన్నా మాట్లాడతాడా జగన్మోహన్ రెడ్డి?
చిన్న కేసే నేను ఎలా వదిలేస్తారు? ఇంత దొంగ అయినా అంత ఇవాళ ఈ 72,000 కనపడతాయి, రేపొద్దున ఇంకా ఎక్కువ అవుతుంది కదే. అది కేసు దొంగ దొంగే కదా, నల్ల మూస తీసుకున్న దొంగ దొంగేగా. నిర్భయంగా నువ్వు రూపాయి సహాయం చేసేవాడు దొంగ అనడు. నువ్వు దొంగ కాదని ఎలాగంటే నువ్వు చెప్పాలిగా నువ్వు దొంగతనం చేసేవని. నువ్వేదో సహాయం చేద్దామంటే నీ డబ్బు ఏదో నువ్వు సహాయం చేయి. ఆ దొంగతనం చేసిన డబ్బు నువ్వు సహాయం చేసి నేను చేశాను నేను చేశాను అంటున్నావు. అది దేవుడు మెచ్చుతాడా నిన్ను? ఏ మాట మెచ్చడు నిన్ను. ప్రతి విషయం నువ్వు తప్పు చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి. ప్రజలకు న్యాయం చేయటం కాదు, అన్యాయం చేసే మాటలు చెప్తున్నావు. ప్రతి వాళ్ళు నమ్ముతున్నారు, అవన్నీ చూస్తున్నారు. నీ మాట ఎవ్వరు నమ్మరు. ఈ పూట లోకేష్ బాబు వీళ్ళందరూ గవర్నమెంట్ స్కూల్కి కూడా
అంటే క్రిస్టియానిటీలో జగన్మోహన్ రెడ్డి ఇలా జరిగితే తప్పు చిన్న కేసే అని చెప్పి పక్కదోవ పడతాడు చర్చిలో కానీ జరిగితే?
చర్చిలో జరిగితే ఎందుకంటాడు? అది మా చర్చి, మా దేవుడు, మా నాయకుడు అంటాడు. దేవుడు అందరికీ న్యాయమే, నీకు ఒక్కడికే దేవుడు కాదు. చర్చిలోకి వెళ్ళేవాడు నీకు దేవుడి విషయాలు నీకేం తెలుస్తాయి? దేవుడు న్యాయం చెప్పమంటాడు కానీ దుర్మార్గం చెప్పమన్నాడుగా. చర్చి వాళ్ళు ఎవరన్నా వస్తే నా బిడ్డలు నా బిడ్డలు అంటాడు. ప్రజలందరూ బిడ్డలే, చర్చి వాళ్ళే ఒక్కళ్ళ బిడ్డలు కాదు. అందరిని చూసేది ఎప్పుడు నువ్వు ప్రజలు నిన్ను ఎన్నుకున్నప్పుడు ప్రజల్ని అందరినీ న్యాయం చేయాలి. చర్చి ఒక్కటే న్యాయము, చర్చి వాళ్ళే న్యాయము అని అంటే కుదరదు. అలాంటివన్నీ కాదు, అందరికీ న్యాయం చెయ్యి.